దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రము, ఘనత, మహిమ, ప్రభావములు చెల్లునుగాక. ఈరోజు మీ ఎదుట ఉంచమని పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన సందేశం నేను మీ ఎదుట తెస్తున్నాను. బోధించుటకు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయనుగాక, మనందరితోనూ మాట్లాడునుగాక, వాక్య ప్రత్యక్షతలో ఉండి మనల్ని దర్శించునుగాక. ఈనాటి ధ్యానం కొరకు మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై మూడవ వచనాన్ని మీ ముందుకు తీసుకుని రావాలని ఆశపడుతున్నాను. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై మూడవ వాక్యాన్ని మీ ముందుకు తీసుకుని వస్తున్నా. అందరం కలిసి బిగ్గరగా చదువుకుందాం. One two three start. ఆయన మరి ఒక ఉపమానం వారితో చెప్పి, పరలోక రాజ్యము ఒక స్త్రీ తీసుకొని పిండి అంతయు పులిసి పొంగు వరకు మూడు కొంచెముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండిని పోలి ఉన్నది. మూడు కొంచెముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండి, మూడు కొంచెముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండి. యేసయ్య చెప్తున్నారు ఈ మాట. ఇక్కడ పరలోక రాజ్యము అంటే భూమి మీద ఉన్న సంఘం, దాని పరిస్థితులు ఎలా ఉంటాయో ప్రభువు చెప్తున్నారు. పరలోక రాజ్యములో అసలు పులిసిన పిండే ఉండదు. కానీ పరలోక రాజ్యమునకు ప్రతీకగా ఉన్న, పరలోక రాజ్యమునకు భూమి మీద ప్రతీకగా ఉన్నటువంటి జీవము గల దేవుని సంఘంలో మాత్రం పులిసిన పిండి ఉంటుంది.
ఇక్కడ పరలోక రాజ్యము అంటే భూమి మీద ఉన్న పరలోకానికి ప్రతీక ఉన్న దేవుని సంఘం. ఆ సంఘంలో ఒక స్త్రీ మూడు కొంచెముల పిండిలో పుల్లని పిండి దాచిపెట్టిందట. మూడు కొంచెముల పిండిలో పులిసిన పిండి దాచిపెట్టిందట. పులిసిన పిండి దాచిపెట్టింది. గలతీ పత్రిక ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం ప్రకారం, గలతీ పత్రిక ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం ప్రకారం, గలతీ పత్రిక
పులిసిన పిండి కొంచెమైనను
పులిసిన పిండి కొంచెమైనను
ముద్ద అంతయు పులియ చేయును పులియ చేయును.
ముద్దంతయో పులియ చేస్తుంది. మూడు కొంచెముల పిండిలో పులిసిన పిండి దాచిపెట్టింది. ఆ పులిసిన పిండి ఏం చేసిందో తెలుసా? మూడు కొంచెముల పిండిని పొంగ చేసింది, పులిసి పొంగ చేసింది. పౌలపస్తుడు గలతీలకు ఈ పత్రిక రాస్తుంటాడు, పులిసిన పిండి కొంచెమైనను అది ముద్దంతయో పులియబెడుతుంది. ఈ స్త్రీ మూడు కొంచెముల పిండి మధ్య పులిసిన పిండి దాచిపెట్టింది. అది మూడు కొంచెముల పిండిని పులిసి పొంగ చేసింది. పాత నిబంధన గ్రంథము నుండి లేఖనాలు ధ్యానం చేస్తే పులిసిన పిండి అనేది మంచితనానికి అసలు వాడనే వాడలేదు. పాత నిబంధన గ్రంథము నుండి క్రొత్త నిబంధన ఆఖరి వరకు కూడా పులిసిన పిండి భ్రష్టత్వానికే వాడారు, చెడగొట్టేదానికే వాడారు. అంటే ఈ పులిసిన పిండి మంచిదాని కొరకు వాడలేదు. కానీ ఒక స్త్రీ మూడు కొంచెముల పిండిలో పులిసిన పిండి దాచిపెట్టింది. పులిసినది పులిసినది పులిసిన పిండి దాచిపెట్టింది. అది మూడు కొంచెముల పిండిని పులిసి పొంగ చేసింది. ఈ రాత్రి నేను మీ ముందుకు తీసుకొని వస్తున్నా ఈ ధ్యానాంశానికి పెట్టిన పేరేంటో తెలుసా? నీ ఆధ్యాత్మిక జీవితంలో నీవు దేనిని దాచిపెడుతున్నావు? నువ్వు దేనిని దాచిపెడుతున్నావు? నీ ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు దాచిపెడుతున్నది ఏంటి? నువ్వు పరలోక రాజ్యమనే పరలోక రాజ్యమునకు ప్రతీకగా ఉన్న ఒక వ్యక్తిగానే ఉన్నావు, ఒక ఆత్మీయుడిగానే ఉన్నావు, రక్షింపబడినావు, నూతన జన్మ అనుభవం పొందావు, నూతన జన్మ అనుభవం పొందావు. నువ్వు దాచిపెడుతున్న దేన్ని? నువ్వు దాచిపెట్టుతున్నది నీ ఆధ్యాత్మిక జీవితాన్నంతా భ్రష్టత్వం చేయబోతుందేమో. నీవు దేనినైతే దాచిపెడుతున్నావో నీ దగ్గర ఉన్న మూడు కొంచెముల పిండిని అది పాడు చేయబోతుందేమో, పులియ చేయబోతుందేమో. ఆల్రెడీ మూడు కొంచెముల పిండి భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు కావలసిన ఆధ్యాత్మిక సత్యమంతా నువ్వు లోడ్ చేసుకున్నావు. ప్రస్తుతానికి నీ ఆధ్యాత్మిక జీవితానికి ఏది అవసరమో, రాబో కాలానికి నీ ఆధ్యాత్మిక జీవితానికి ఏది అవసరమో, జరిగిన దానికి, జరుగుతున్న దానికి, జరగబోయే దానికి, భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు కావలసిన ఆధ్యాత్మిక సత్యములు దేవునికి ఇచ్చాడు. ఎంతో లోతైన ఉపదేశాలు ప్రభునికి ఇచ్చాడు. మూడు కొంచెముల పిండి నువ్వు లోడ్ చేసుకున్నావు, సమకూర్చుకున్నావు. నీ దగ్గర మూడు కొంచెముల పిండి ఉంది. అది నీ భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు సరిపడిన, ఆధ్యాత్మిక జీవితానికి సరిపడినంత సమకూర్పు దేవునికి ఇచ్చాడు.
ఎంత మంచి పిండి నీ ఆధ్యాత్మిక జీవితంలో భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు కావలసినంత మంచి పిండిని నువ్వు సమకూర్చుకున్నావు. కానీ అంత మంచి పిండిలో ఏదో పులిసిన పిండి నువ్వు దాస్తున్నావు. అదే రాసిన మాట, మూడు కొంచెముల పిండి తీసుకొని మూడు కొంచెముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండి. మూడు కొంచెముల పిండి బాగానే ఉంది, కానీ దాంట్లో దాచిపెట్టిన పుల్లని పిండి. ఆ పుల్లని పిండి ఏం చేస్తుందో తెలుసునా? ముద్దంతటిని మూడు కొంచాల పిండిని పాడు చేసేసింది. నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అసలు వినే మనసుంటేగా నీకు అర్థం అవటానికి. విన్న మునుకొల్లకు ఎదురుతన్నే వ్యక్తివి నువ్వు, లోబడే వ్యక్తివి కాదు నీవు. మునుకొల్లకు ఎదురుతన్నుట నీకు కష్టం, నువ్వు గ్రహించవు. మూడు కొంచెముల పిండి సమకూర్పు, గొప్ప సమకూర్పు, ఆధ్యాత్మిక సమకూర్పు దేవుడు నీకు ఇచ్చాడు. కానీ దాంట్లో మూడు కొంచెముల పిండిలో పులిసిన పిండి దాచిపెడుతున్నావు. ఈ రాత్రి నేను చెప్తున్నా, నువ్వు దాచిపెడుతున్న పులిసిన పిండిని చూసావు? ఇన్ని సంవత్సరాల నీ భక్తి జీవితంలో నువ్వు సమకూర్చుకున్న సమకూర్పునంతటిని సర్వనాశనం చేస్తుంది ఆ పులిసిన పిండి. ఇన్ని సంవత్సరాల ఆధ్యాత్మిక జీవితంలో నీ ముద్దంతటిని, మూడు కొంచాల పిండిని పాడు చేసేస్తుంది ఆ పులిసిన పిండి. అంతా నష్టపోతావు. కొంచెం దాచుకున్నందుకే, కొంచెము పులిసిన పిండి దాచుకున్నందుకే నీ ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు సమకూర్చుకున్న భక్తి, శ్రేష్టమైన అనుభవాలు, పరిశుద్ధమైన ఆత్మీయతలు నువ్వు పోగొట్టుకుంటావు, నాశనం అయిపోతాయి. ఏం మిగలవు. కొంచెము పులిసిన పిండి, మూడు కొంచెముల పిండిలో పులిసిన పిండి ఎందుకు దాచిపెడుతున్నావు? పౌలపొస్తలుడు చెప్పాడు కదా, పులిసిన పిండి కొంచెమైనది ముద్దంతటిని పాడు చేస్తుంది. నువ్వు దాస్తున్న ఆ పులిసిన పిండి ఏంటి నీకే తెలుసు.